అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల్లో అన్నదానం గొప్పది. డబ్బు అందరూ సంపాదిస్తారు కానీ సేవ కొందరు మాత్రమే చేస్తారు అని మాజీ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఆల్ లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో పంపిణీ చేస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మంగళవారం జరిగిన కార్యక్రమంలో 150 మందికి పైగా అల్పాహార వితరణ చేయడంతో లయన్స్ క్లబ్ సభ్యులను ఆయన అభినందించారు. అక్టోబర్ 2వ తేదీన తన పుట్టినరోజు సందర్భంగా తన వంతుగా సహాయం చేస్తానని ఆయన తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలకు దాతలు సహకరించడం అభినందించదగ్గ విషయమని అన్నారు. 60 రోజు దాతలుగా క్రీస్తుశేషులు కూటాల చిన్ననాగయ్య, కామేశ్వరమ్మ జ్ఞాపకార్థం వారి కుమారుడు లయన్ కూటాల రాంబాబు, నాగేంద్ర దంపతులు మరియు కుటుంబ సభ్యులు దాతృత్వం చేయగా, ఇట్టి కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు BM Naidu, Enigandla Lingaiah ZC, Bhaskara club senior Lions leaders Yechuri Murahari Bhagyalakshmi, Kola Saidulu Mudiraj ZC, Taruna club అధ్యక్షులు క్యామ వెంకటేశం, సింగు రాంబాబు DC, doctor Nageswararao, Chandrakala, Bikkumalla Anand Kumar, కర్ర రామరెడ్డి, దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు దిద్దుకుంట్ల శంకర్రెడ్డి, ముత్యాల లక్ష్మీనారాయణ, వనిత డైమండ్ కార్యదర్శి నక్క మంగతాయి తదితర లయన్స్ సభ్యులు పాల్గొన్నారు.
కామేశ్వరమ్మ జ్ఞాపకార్థం ఇలా వాళ్ళ వర్ధంతి, ఆ జ్ఞాపకార్థం ఇవాళ ఏర్పాటు చేయడం చాలా సంతోషించాల్సిన విషయం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాయుడు గారు, సైదులు గారు, మరి ఇంకా లయన్స్ క్లబ్ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఇలా 60వ రోజు దిగ్విజయంగా ఇక్కడ కొనసాగిస్తా ఉన్నారు. వాళ్ళు ఎంతో ఇది ఈజీగా అయ్యే పని కాదు, ఎంతో కష్టపడి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. గతంలోనే 720 రోజులు కొన్ని హాస్పిటల్ మరి సూపరింటెండెంట్ గా ఉన్న నిబంధనల ప్రకారం మధ్యన కొద్దిగా గ్యాప్ వచ్చినా పట్టువిడక మళ్ళీ మేము ఇది చేయాలి అనే లక్ష్యంతో మరి ఈ కార్యక్రమాన్ని ముందు పెట్టుకొని పోతున్న విషయం చాలా సంతోషించాల్సిన విషయం. అసలు లయన్స్ అంటేనే, లయన్స్ క్లబ్ అంటేనే ఓ సేవా గుణం కలిగింది. ఇది అందరికీ ఏదో ఒక సేవ చేయాలి, ఇవాళ ప్రజలకు సేవ చేయాలి, అందరికీ కొంత మా వంతు కార్యక్రమాల్లో మేము సేవ చేయాలనే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఇక్కడ దేనికపోతే ఇక్కడ వాళ్ళు అభ్యంతరం చెప్పినా గ్రంథాలయంలో ఏర్పాటు చేసి అక్కడ 100 రోజులు నిర్వహించి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అంటే నిరంతరంగా ఇది చేయాలనే లక్ష్యంతో వాళ్ళు ముందు పోతున్నారు. మనం అందరం కూడా వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం మామూలుగా జరిగేది కాదు. మనం అనుకుంటే ఏదో 4-5 రోజులు చేసినాకనే ఎంతో భారం అయిపోయి మనం వదిలిపెడతాం. కానీ పట్టు వీడక దీని మీద మంచి కాంక్షతో ఇది చెయ్యాలి, పేదోళ్లకు సహాయం చేయాలని హాస్పిటల్లో మరి రోగులకు మన దగ్గరికి వివిధ గ్రామాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు. వాళ్లకు మనం చేదోడు వాదోడుగా ఉండాలనే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. వారికి నిజంగా మనం ఎంతైనా మరి కృతజ్ఞతలు అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అందులో సైదయ్య గారు, మరి ఇంకా నాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఎవరు చూసినా సేవా గుణం గలవారు. ఏదో రూపంగా వాళ్ళు సేవలు చేస్తూ ఈ కార్యక్రమాలు ఈ కాకపోతే ఇంకో కార్యక్రమాల్లో బాగా పంచుకుంటూ ఉంటాడు.
ఈరోజు మన మిర్యాలగూడ మన ఏరియా హాస్పిటల్లో మరి 60 రోజుల నుంచి దిగ్విజయంగా పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం నడవటం చాలా సంతోషం. అదేవిధంగా మరి మా కుటుంబ సభ్యులైన కూటాల రాంబాబు, మరి మా పెదనాన్నగారు కూటాల చిన్ననాగయ్య గారు, మా అమ్మగారు కూటాల కామేశ్వరమ్మ గారు, వారు పైలోకాలలో ఉన్నా కానీ మా తమ్ముడు ఇది గుర్తించి మరి ఈ రోజు వారి పేరు మీద ఇంతమంది పెట్టడం చాలా సంతోషం. అదేవిధంగా ఇవాళ చాలా సంతోషం విషయం ఏంటంటే మరి తిప్పన విజయసింహారెడ్డి గారి నుంచి దరిదాపుగా మన తెలంగాణ అందరికీ కూడా తెలుసు, వారు చేసిన సేవలు వినలేని మరవలేని. ఎందుకంటే వారి పేరు తెలంగాణలో ఉన్నారంటే మరి మనం నమ్మాల్సిన విషయం ఉంది. మరి వారు నాన్నగారు కానివ్వండి, వారు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు చేశారు. మరి పిలవగానే రావటం మాకు తిరుపతి ప్రసాదంలో సమానం సార్. మీరంటే మాకు చాలా అభిమానం. మీ ఆశీర్వాదం మాకు కావాలని పిలుస్తాం సార్. మీరు వచ్చి మాకు ఆశీర్వదించి ఇక్కడ ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేసేందుకు చాలా చాలా సంతోషం సార్. మీరు ఉన్నత స్థాయి నుంచి ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ అందరు కూడా ఇలాగనే కంటిన్యూస్ గా రావాలని చెప్పేసి మరి ఈ లైన్ లీడర్లు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు. Long live Lions.
ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చే రోగులకు సహాయకులకు నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం 60 రోజు జరిగింది. ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే గారు తిప్పన విజయసింహారెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు. వారు మా అన్నగారు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు దాత క్రీస్తుశేషులు కుటాల చిన్నాగయ్య గారు, కామేశ్వరరావు గారి వ్యాపారం వారి కుమారుడు రాంబాబు గారు, నాగేంద్ర గారు ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, వారి తల్లిదండ్రులకు ఆత్మశాంతి కలగాలని భగవంతుని కోరుకున్నాం. Long live lion.
Right.
Meals on wheels కార్యక్రమం 60 రోజుకు చేరింది. ఇక్కడ మేము చేసే కార్యక్రమము అద్వితీయంగా ఉందని చాలా మంది రావడం జరుగుతూ ఉంది. అందరూ కూడా దాతృత్వం వైపు కూడా వస్తూ ఉన్నారు. ఏది ఏం చేసినప్పటికి కూడా సేవలు పరమావధి, సేవలకి పరమావధి ఇంకా పరాకాష్ట ఏంటంటే రాజకీయం. ఆ రాజకీయంలో ఎన్నో సేవలు చేయొచ్చు. ఎన్నో ఏళ్ల నుంచి మిర్యాలగూడలో ఎన్నో సేవలు చేస్తున్న తిప్పన విజయసింహారెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు ఇంకా ఎన్నో సేవలు చేశారు, ఎన్నో పదవులు అలంకరించారు. సేవలు ఎన్ని చేస్తున్నాం అనేది కాదు, ఎంతమంది మనసులో దోచాం అది చూడాలి. ముఖ్యంగా మిర్యాలగూడలో లీడర్లు లెక్క పెట్టుకుంటే 1, 2, 3 అని లెక్క పెట్టుకుంటే దాంట్లో ఒకటో స్థానమో రెండో స్థానమో మూడో స్థానమో ఉండే మనసు దోచేసిన వ్యక్తి ఎవరా అంటే తిప్పన విజయసింహారెడ్డి గారు. ఎవరినైనా మంచిగా పలకరించడం, అన్నాన్ని పలకరించడం, అసలు ఆప్యాయతతోటి చిరునవ్వుతోటి పలకరించడం లీడర్కి కావాల్సింది అదే అండి. అది ఆయన దగ్గర ఉంది. ఆయనను చూసి చాలా మంది నేర్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి దాతృత్వం వహించిన కూటాల రాంబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
Club of Miryalaguda
ఆల్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ రోజుకి 60 రోజు చేరుకుంది మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం. సో మొదట మొదలు పెట్టినప్పుడు కొంచెం ఇబ్బందికర పరిస్థితిలో అంతకుముందు చేసిన తర్వాత ప్రభుత్వ ఆదేశాల అనుసారం బంద్ చేసినాం, మళ్ళీ మొదలు పెట్టినాం. సరే, ఇది 60 రోజులుగా సాఫీగా నడుస్తుంది. దీన్ని ఎన్ని రోజులు తీసుకుపోతామో ఇట్లాంటి పెద్దల ఆశీస్సులతోటి ఎన్ని రోజులైనా తీసుకుపోవడానికి మాకు ఇలాంటి రోజు ఆశీస్సులు ఇస్తే ఎన్ని రోజులైనా తీసుకెళ్ళిపోతాం ముందుకి. అయితే ముందుగా విజయసింహారెడ్డి గారి గురించి చెప్పాలంటే పదవి ఉన్నా లేకపోయినా నిత్యం ప్రజల్లో ఉండే పెద్ద మనిషి, పెద్ద ఆయన మనందరికీ. ఆయన పేరు తెలవని వాళ్ళు మేబీ ఉండకపోవచ్చు, ఎందుకంటే విజయసింహారెడ్డి గారు అంటే తెలవని వాళ్ళు ఉండరు. అది పదవితో కాదు, ఆయన వ్యక్తిత్వంతో వచ్చింది. చాలా మంది ఈ రోజు ఉన్న కౌన్సిలర్లు, చైర్మన్లు చాలా మంది కూడా మేము విజయసింహారెడ్డి గారి శిష్యులు అని చెప్పుకుంటారు. నిజంగా అది చాలా గర్వకారణం సార్. అంతే, ఇంకంతకు మించి మీకు కావాల్సింది ఏం లేదు, పదవిలు కాదు, మీరు ఏది లేకపోయినా సార్ విజయసింహారెడ్డి అంటే ఒక బ్రాండ్ మిర్యాలగూడకి. కాబట్టి ఈ రోజు 60 రోజు మా దగ్గరికి రావడం నిజంగా మాకు సంతోషంగా ఉంది. మీరు ఈ యొక్క ప్రోగ్రామ్ కి మీరు డెఫినెట్ గా మీరు మాకు ఆశీస్సులు అందించాలి, మీ సహాయ సహకారాలు అందించాలని ఈ వేదిక ద్వారా కోరుతున్నా. మామూలుగా లైన్ లీడర్లు కానీ మా నాయన బతుకున్నప్పుడు నిజంగా లైన్ లీడరే. మేము 8 మందిలో మా పిల్లలు జిల్లాలో 20 మంది ఉండేది. ఇంట్లోకి వచ్చేసరికి పిన్ డ్రాప్ సైలెన్స్ ఉండేది. ఆ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు ఆ విధంగా ఆయన ప్రోత్సహించండి కాబట్టి ఆయన ఇచ్చిన సిన్సియారిటీ, ఆయన ఇచ్చిన పద్ధతుల ప్రకారం చేసాం కాబట్టి అలా మేము ఒక స్థాయిలో ఉండగలిగాం. కాబట్టి ఆయన స్మరించుకొని ఈ రోజు నేను మీ అందరికి పెట్టడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నా.
ఈరోజు మనకు ముఖ్య అతిథి తిప్పన విజయసింహారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే, మరి వారు ఇక్కడికి రావటం, ఈ మేము దేవాలయంగా పిలుస్తాం సార్. ఇది ఈ దేవాలయానికి వచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మనకు దాతలుగా ముందుకు వచ్చినటువంటి లయన్స్ క్లబ్ మిర్యాలగూడ సెక్రటరీ కూటాల రాంబాబు గారి వారి ఫాదర్ కీర్తిశేషులు కూటాల చిన్న నాగయ్య గారు, కామేశ్వరమ్మ గారి వారి జ్ఞాపకార్థం మరి వారి కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి లైన్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లీవ్ లయనిజం.
చిన్న బోర్డు కట్టం కాకుండా.
ఈరోజు ఆల్ లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమము 60 రోజులు చేరింది. ఈరోజు శుభదినము. మాజీ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి గారి ముఖ్య అతిథిగా వచ్చారు, ధన్యవాదాలు. ఇదే విధంగా కీర్తిశేషులు కూటాల చిననాగయ్య కామేశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు కూటాల రాంబాబు నాగేంద్ర వారి కుటుంబ సభ్యులు వచ్చినందుకు ధన్యవాదాలు.
రండి సార్, ఓ లైన్.
ఇదే విధంగా బర్త్డేలు జ్ఞాపకాలు ఇస్తూ ఉంటే మంచిది.
ఇంటర్నేషనల్ 320E Nalgonda జిల్లా మిర్యాలగూడ నుండి ఇక్కడ 60 రోజుల నుంచి సాగుతూ ఉంది. ఇలా ఉన్నటువంటి ఉపహారాన్ని మేము ఇస్తూ ఇతరుల నుంచి తెచ్చుకుంటూ తెస్తూ మీకు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? మీకు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మీ అందరికీ కూడా ఉదయం పూట బాగా తప్త మనసుతో ఉంటారు కాబట్టి మీకు ఒక ముద్ద తింటే కొంచెం ఆసరా ఉంటుందని మేము తీసుకొని వచ్చి మీకు ఇస్తున్నాం. ఇది మా లయనిజంలో ఉన్నటువంటి చెప్పేస్తున్నాం సార్. అంతేకాకుండా సార్ చిన్న మనవి, మీతో పాటు మీ వాళ్ళు ఈ కార్యక్రమానికి మా అందరికి సపోర్టుగా నిలబడాలని కోరుకుంటూ లాంగ్ లివ్ లయన్స్. కూటాల రాంబాబు గారు ఆయన వర్షిత హాస్పిటల్లో సేవ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా అక్కడే కాదు ఇక్కడ కూడా చేస్తాము అని చెప్పారు. అందుకే వచ్చారు లయనిజంలోకి, వచ్చి మనందరికి సేవ చేస్తున్నారు. అక్కడ ఉన్నారు చూడండి, పటం కనబడుతుందా? వాళ్ళ తల్లి తండ్రి పరమపదించారు. వాళ్ళ పేరు మీద ఈ రోజు ఇచ్చినందుకు అభినందనలు. మిర్యాలగూడ క్లబ్ నుంచి అభినందనలు తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు. Long live Lions.
శుభోదయం. International Lions Club of Miryalaguda వారి ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్య అతిథిగా ఎక్స్ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి సార్ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. సార్, మీ గురించి మేము చెప్పేంతటి వాళ్ళము కాదు, కానీ మీరు చేసిన సేవలు మేము చూస్తూ ఉన్నాము. అలాగే మీరు ఏదైతే మంచి మార్గంలో నడుస్తున్నారో అలానే మేమందరం కూడా నడుస్తామని చెప్తున్నాను ఈ క్లబ్ ద్వారాను. అయితే ఈరోజు దాతగా కూటాల చిన్ననాగయ్య కామేశ్వరమ్మ గారి వర్ధంతి సందర్భంగా మా సెక్రటరీ సార్ కూటాల రాంబాబు సార్ గారు ఇక్కడ దాతృత్వం వహిస్తున్నందుకు చాలా సంతోషం. రాంబాబు సార్ ఈ ఒకటనే కాదండి, ఇదివరకు చాలా తీసుకొచ్చారు. అలాగే వాళ్ళ ఇంటి వారిది కూడా ఇక్కడ చేయడం చాలా సంతోషం అని తెలుపుకుంటూ లాంగ్ లివ్ లయన్స్.
ప్రతి నిత్యం జరిగే అల్పాహార వితరణ కార్యక్రమం ఈ రోజు 60వ రోజు చేరుకుంది. ఈరోజు అన్నగారు విజయసింహారెడ్డి గారు దాదాపు చీఫ్ మినిస్టర్ రావడం చాలా ఆనందం. తర్వాత ఏంటంటే ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరండి, ఇక్కడ కాదు చుట్టుపక్కల కానీ ఇక్కడ ఈ జిల్లాలో కూడా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఈ రోజు కూటాల చిన్ననాగయ్య గారు కామేశ్వరమ్మ గారి కీర్తిశేషులు వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు కూటాల రాంబాబు గారు, నాగేంద్ర గారు వారి సభ్యులు దాతృత్వం వహించడం జరుగుతుంది. ఈరోజు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలాగే పుట్టినరోజులు వర్ధంతులు ఇక్కడ జరుపుకుంటే మనం నలుగురికి సాయం చేసిన అవుతాం. ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Long live Lions.